హాయ్ మిత్రమా, మీ ఇంట్లో గేదెలుంటే కనుక ఫస్ట్ గేదెని ఎంత రేటు కొన్నారో కామెంట్ చేయండి మిత్రమా. నేనైతే ఫస్ట్ కొన్న గేదె అయితే 6,000 రూపాయలు మిత్రమా. 6,000 రూపాయల గేదె 2 లీటర్లు పాలు ఇచ్చేది. రాను రాను 20,000, 30,000, 40,000, ఇప్పుడైతే ప్రస్తుతం 60,000 లేనిదే గేదె రావట్లేదు. అది కూడా 3 లీటర్లు ఇస్తే ఖచ్చితంగా 60,000 పైనే రేటు పెట్టాలి. అంతేకాదు, ఒకవేళ జాతి గేదెలు అనుకోండి, 2 లీటర్లు ఇచ్చినా 70,000, 60,000 ఉంటున్నాయి. ఇదైతే మరి ఇది ఒక రకమైన జాతి. దీని రేటు నేను అప్పుడు కొన్నప్పుడు 60,000 అయింది. నా దగ్గరకు వచ్చాక ఒక ఈత పాలు తాగాము. ఇప్పుడు మళ్ళీ సూడి కట్టింది. ఇది మూడో నెల సూడి. ఇప్పుడు మాత్రము దీని కాస్ట్ 80,000 చిల్లరకు అడుగుతున్నారు. నేనే ఇవ్వట్లేదు మిత్రమా. మీ ఇంట్లో గేదెలున్నా లేదా మీ అమ్మమ్మ వాళ్ళకి తాతయ్య వాళ్ళకి గేదెలు ఉంటే కనుక ఫస్ట్ గేదెని ఎంత రేటు కొన్నారో కనుక్కొని కామెంట్ చేయండి మిత్రమా. ఒకవేళ తాతలకు కానీ తండ్రులకు కానీ మళ్ళీ పెద్దవాళ్ళకి ఎవరికైనా గేదెలు ఉన్నాయనుకోండి, వాటి గురించి ఆ పని చేసే విధానంలో ఎలా ఉంటుందో వాళ్ళని అడిగి కనుక్కోండి. అవి చాలా బాగుంటాయి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి మిత్రమా. గేదెలున్న వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయో కనుక్కోండి, కామెంట్ చేయండి మిత్రమా. బాయ్.